హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SR electrical works. ఇవాళ మన వర్క్ వచ్చేసి ఒక వెంచర్లో జరుగుతుంది. వెంచర్లో ఒక విల్లాలన్నమాట. ఇక్కడ ఏమైతుందంటే, ఇక్కడ సర్వీస్ వైర్ గుంజుంది కదా, సర్వీస్ వైర్ రీప్లేస్మెంట్ అనమాట. ఆర్మోర్ కేబుల్ వస్తుంది. సర్వీస్ వైర్ తీసేసి ఆర్మోర్ కేబుల్ గుంజుతున్నారు. ఈ సర్వీస్ వైరు విల్లా ఎలక్ట్రీషియన్ గుంజాడంట. సో అది కరెక్ట్గా లేదు, అది కరెక్ట్ కాదు కదా, ఆర్మోర్ కేబుల్ గుంజాలి. అయితే సర్వీస్ వైర్ గుంజుంది. సో అది ఇంటి ఓనర్ ఏంటంటే ఇంకా అతను పిలిస్తే రావట్లేదు అండ్ రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పి మనల్ని అప్రోచ్ అయ్యారు. అయితే మనం వెళ్ళామన్నమాట. మనం వెళ్ళి ఇక్కడ వర్క్ చేస్తున్నాం. ఈ వెంచర్ని అసలు విల్లాస్ అంటే నేను ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను. నన్ను ఫస్ట్ విల్లాస్ నాకు పరిచయం అయింది ఇదే వెంచర్లో. ఇదే వెంచర్లో నాకు విల్లాస్ పరిచయం అనమాట. నాకు ఒక ఓనర్ తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ విల్లాలో చేపించారు. తర్వాత 1 by 1 1 by 1 ఇలా కంటిన్యూ అవుతూ వచ్చింది. సో నాకు ఈ వెంచర్లోకి అడుగుపెట్టిన ప్రతిసారి నాకు అనిపించేది ఒకటే, నా మైండ్లో గుర్తొచ్చే సినిమా ఒకటే సినిమా గుర్తొస్తుంది. విక్రమార్క సినిమాలో రవితేజ కనుక సగం గుండు కొరికితే మిగతా సగం గుండు బ్రహ్మానందం కొరిగినట్టు ఈ వెంచర్లకు అడుగుపెట్టిన ప్రతిసారి నాకు అదే సినిమా గుర్తొస్తుంది. ఎవరో సగం సగం చేసిపోయిన పనులన్నీ నేనే కంప్లీట్ చేయాల్సి వస్తుంది. అంటే ఇక అతను రాక ఇక అవన్నీ మనం అనకూడదు, ఇక వాళ్ళ ప్రాసెస్ ఎలా ఉందో తెలియదు. సో మొత్తానికైతే నాకైతే ఇదైతే జరుగుతుంది. ఈ విల్లాలో అడుగుపెట్టిన, ఈ వెంచర్లో అడుగుపెట్టిన ప్రతిసారి నాకు ఇదే పనులు ఉంటాయి. నాకైతే ఎవ్వరు కంప్లీట్ విల్లా ఎవరు ఇవ్వలేదు. నేను కంప్లీట్గా వర్క్ ఎక్కడా చేయలేదు ఈ వెంచర్లో. మొత్తం వేరే అతనే చేస్తాడు. అతనికి నాకు కూడా ఒకసారి ఆర్గ్యుమెంట్స్ కూడా అయినాయి. ఇంకా అవన్నీ మనం పట్టించుకోలేదు. మన ఇంటి ఓనర్స్ తరపున పోతాం కాబట్టి వాళ్ళు చెప్పిన పని అంతవరకే చేసుకొని మనం బయటకు వచ్చేస్తాం అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే ఏమవుతుందంటే ఆ ఆర్మోర్ కేబుల్ అక్కడి నుంచి ఆ పైపులో రావట్లేదు. ఆ పైపు కూడా ఏంటంటే క్రాస్ వేసాడు. ఒక పక్కనేమో కేబుల్ ఇటు వేసాడు, ఒక పక్కన శ్రీదానేమో లేదు పైపు. పైకి క్రాస్ ఉంది, ఇటు సైడ్ ఏమో పైప్ ఉంది. సో దానివల్ల అయితే ఇబ్బంది అవుతూ ఉండే. కానీ ఎలాగోలా కష్టపడి పైకి మనం పోయిన పని కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఇలా కష్టపడి చాలా వరకు కష్టపడి తీసేసాం అనమాట. వైర్ అయితే కేబుల్ అయితే తీసేసినాం. తీసిన తర్వాత అదేంటంటే ఇక ఇప్పుడు వాడు మీటర్ పెట్టుకుంటారు, అక్కడ మీటర్ వస్తుంది. అయితే ఈ సైడ్ రావాల్సిన మీటర్ వీటికి వచ్చారనమాట. అక్కడికి పైప్ వేయించాడు ఆ ఇంటి ఓనర్ గారు, పైప్ వేయించుకున్నారు. 2 ఇంచెస్ పైప్ కూడా వేయించారు. కానీ సర్వీస్ వైర్ గుంజించారు అందులో నుంచి. సర్వీస్ వైర్ అయ్యేసరికి ఆర్మోర్ కేబుల్ రావాలి కదా, ఆర్మోర్ కేబుల్ రాక సర్వీస్ వైర్ అప్పుడు ఉందో లేదో అంటే గుంజలేదనమాట. ఇక అట్లా వదిలేశారనమాట. ఇక వదిలేసేసరికి ఇప్పుడు గ్రానైట్ పగల కొట్టాల్సింది. ఆర్మోర్ కేబుల్ రాక ఆడ గ్రానైట్కి హోల్ చేయాల్సి వచ్చింది. హోల్ చేసి అందులో నుంచి గుంజటం అంటే, ఆర్మోర్ కేబుల్ గుంజటం అంటే చాలా కష్టం ఉంటుంది, చాలా ప్రాసెస్ ఉంటుంది కదా. అది చాలా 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 కష్టమయ్యాయి. చాలా కష్టపడి మొత్తానికైతే వైర్ అయితే గుంజేసినాం పైకి. అయితే ఆ వైర్ ఎలా వచ్చిందంటే
ఈ వైర్ ఇప్పుడు ఇలా ఉంది, ఇలా తిరిగి అక్కడికి వెళ్ళింది. ఆడ మీటర్ వస్తుంది.
ఇలా వస్తుందన్నమాట వైర్. ఇక్కడ నుంచి కింద అండర్ గ్రౌండ్ ఉంది. అండర్ గ్రౌండ్ ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇక్కడ నుంచి ఆ గ్రీన్ పైప్ ఉంది కదా, ఆ గ్రీన్ పైప్ కాంచి ఇక్కడ దాంట్లో నుంచి అండర్ గ్రౌండ్
ఇది ఇలా వచ్చి అక్కడ వచ్చింది. ఇప్పుడు అక్కడ ఉన్న బోర్డులకు ఉన్నది కదా.
అవును.
ఇక్కడ ప్యానల్ బోర్డు ఉంటుంది అనమాట. ఇది ఏంటంటే ఒక లైన్ మొత్తానికి ఒక ప్యానల్ బోర్డు పెడతారు. ఇలా ప్యానల్ బోర్డు పెట్టినప్పుడు ఈ ప్యానల్ బోర్డులో మనం ఐసోలేటర్ కనెక్ట్ చేయాలన్నమాట. ఆ విల్లాస్ సంబంధించినంత ఇక్కడ కనెక్ట్ చేస్తాం అనమాట. లోపల ఎక్సెస్ ఉన్న వైర్ మొత్తం బయటికి గుంజేసి ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ మాన్యువల్ ఉంది కదా, ఆ మాన్యువల్లో పెట్టేద్దామని చెప్పేసి బయటికి గుంజుతున్నాం అనమాట. సో వైర్ అయితే వచ్చేసింది. దానికి కనెక్ట్ చేయడం కోసం అని చెప్పేసి ఇప్పుడు కింద నుంచి ఒక బెండ్ ఇట్లా క్రాస్ అయింది కదా, దాన్ని పగలగొట్టేసాం, కట్ చేసాం, కట్ చేసి తీసేసాం అనమాట. అయితే ఆ బెండ్ కట్ చేసాం కదా, ఆ బెండ్ ప్లేస్లో కూడా ఆ కవర్ కావాలి కదా, ఆ కవర్ కావడం కోసం అని చెప్పేసి ఒక బెండ్ని మనోడు ఏం చేస్తుండంటే ఎల్బోని కట్ చేస్తున్నాడు అనమాట. కట్ చేసి ఒక లేయర్లా ఫామ్ చేస్తాడు. అట్లా ఫామ్ చేసి సో దాని మీద కవర్ చేసి రేపు ఎప్పుడన్నా యూజ్ చేయాలంటే మళ్ళీ ఎప్పుడన్నా ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా తీసుకునేటట్టుగా అలా ప్యాక్ చేసి ఇట్లా బైండింగ్ వైర్ పెట్టి కట్టేశాడు. అది కదలకుండా స్క్రూ చేసాం అనమాట. స్క్రూ చేసేసి కంప్లీట్ చేసాం వర్క్ అయితే.
Work is successfully done. Power అయితే ఇచ్చేసాం. పవర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ విల్లాలైతే పవర్ అయితే వచ్చేసింది అనమాట. ప్రజెంట్ మీటర్ లేదు కాబట్టి మీటర్ వచ్చిన దాకా ఇలా టెంపరీ ఉంటుంది. మీటర్ వచ్చిన తర్వాత ఇక్కడ మీటర్ ఫిక్స్ చేసుకుంటారు.